అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం తృతీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు ధర్మ సూక్ష్మాలను గురించి వివరిస్తుంటే ధర్మరాజు తన సందేహాలన్నీ అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. ధర్మరాజు భీష్మునితో, పితామహ, శూద్రుడు ఏ ప్రకారం చేస్తే ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖములు పొందగలుగుతాడు అని అడిగాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, పూర్వము పరాశరుడు తన శిష్యులకు కొన్ని ధర్మ సూక్ష్మాలు తెలియజేశాడు. ఆ వాక్యముల సారాంశాన్ని వినిపిస్తాను. శూద్రుడైన వాడు ఇంద్రియములను జయించి అంతఃశత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను జయించి గర్వమును వదిలిపెట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులముల వారికి భక్తితో శుశ్రూషలు చేసిన ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖపడగలుగుతాడు. అలా కాక తన ధర్మమును వదిలి వేదాధ్యయనము, తపస్సు చేస్తే ఈ లోకంలోనే కాక పరలోకంలో కూడా హీనుడవుతాడు. బ్రాహ్మణునికి వేదాధ్యయనం, క్షత్రియునికి బలపరాక్రమాలు, వైశ్యునికి వాణిజ్యము, శూద్రునికి సేవకావృత్తి, అధిక ధనాలు. ఇది వేదం చూపిన మార్గం. ఈ మార్గాలలో నడిచిన వారు ఉత్తమ గతులు పొందుతారు. అలా కాక స్వధర్మం వదిలి పరధర్మమును ఆచరించిన ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా దుర్గతి కలుగుతుంది. ధర్మనందన, నీకు పరాశరుడు తన శిష్యులకు శౌచము గురించి చెప్పినవి చెప్తాను.
మానవుడు మలమూత్ర విసర్జన పగలు ఉత్తర దిక్కున, రాత్రి దక్షిణ దిక్కున చేయడం మంచిది. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఉత్తర దిక్కుగా మలమూత్రములను విసర్జించి అవయవములను సున్నితంగా ఎడమ చేతితో శుభ్రపరచుకోవాలి. లేని ఎడల రోగములు ప్రాప్తిస్తాయి. తరువాత చేతిని చక్కగా కడుగుకొని తరువాత చేతులకు మట్టి పూసుకొని రుద్దుకొని కడగాలి. తరువాత పాదములను శుభ్రంగా కడుగుకోవాలి. మలమూత్రములను బహిరంగ ప్రదేశంలో విసర్జించకూడదు. దూరంగా చాటుగా చేయాలి. మలమూత్ర విసర్జన తరువాత నురగలేని మంచినీటితో ఆచమనం చేయాలి. ఆచమనం చేసిన తరువాత నోటిని తుడుచుకోవాలి. తల మీద నీళ్లు చల్లుకోవాలి. తరువాత శుభ్రమైన నీటితో కళ్ళు, ముక్కు, చెవులు, భుజములు, గుండెలు, బొడ్డు తుడుచుకోవాలి. తల మీద నీళ్లతో తుడుచుకోవాలి. ఆచమనం చేసేటప్పుడు తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చోవాలి. అలా చేసిన ఋగ్యజుస్సామ వేదములు సంతోషిస్తాయి. నీటితో ఆచమనం చేసిన అథర్వవేదం సంతోషిస్తుంది. అలా ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలు సంతోషిస్తాయి. కాళ్ళు కడగడం వల్ల పుండరీకాక్షుడు సంతోషిస్తాడు. నీటితో కళ్ళు తుడుచుకుంటే సూర్యుడు సంతోషిస్తాడు. ఇది ఆచమన విధి. ఈ ఆచమనమును ప్రతి ఒక్కరూ వస్త్రములు మార్చుకొనినప్పుడు, జంధ్యము మార్చుకొనినప్పుడు, అన్నపానముల వేళలలో చేయాలి. అన్నము తిన్న తరువాత ఆహారపు ముక్కలు పళ్ళ మధ్య ఇరుక్కుంటాయి కనుక 3 మార్లు పుక్కిళించి ఆ నీటిని ఉమ్మివేసి ఆ తరువాత ఆచమనం చేయాలి. ఈ ఆచమనం అన్ని వర్గముల వారు చేయాలి. ధర్మనందన, పరాశరుడు వర్ణాశ్రమ ధర్మాలు ఇలా వివరించాడు. బ్రాహ్మణుడు జపం చెయ్యడం, యజ్ఞం చెయ్యడం, వేదాధ్యయనం చెయ్యడం లాంటివి చేస్తాడు. అదే అతనికి బ్రతుకు తెరువు. బ్రాహ్మణునికి తపస్సు శోభను చేకూరుస్తున్నాయి. క్షత్రియునికి రాజ్యపాలన శోభను చేకూరుస్తుంది. క్షత్రియుని యజ్ఞయాగములు క్షత్రియుడు యజ్ఞయాగములు చేయిస్తాడు. దండనీతి క్షత్రియునికి జీవనాధారం. వైశ్యుడు నిర్దుష్టమైన హవ్యములను యజ్ఞయాగములకు సమకూరుస్తాడు. వైశ్యునికి వ్యాపారం, వాణిజ్యం జీవనాధారం. వైశ్యుడు అతిథులను సత్కరిస్తాడు. శూద్రునికి పరిచర్యలు చేయడం యజ్ఞం. మిగిలిన మూడు వర్ణాల వారికి సేవలు చేయడమే అతనికి బ్రతుకు తెరువు. అతడు తన పనిలో ఎక్కువ సామర్థ్యం చూపించి మెప్పు పొందుతాడు. పైన చెప్పిన ధర్మాలు ఆచరించతగినవి. యతులు అన్ని వర్ణముల వారికి పూజనీయులు. ప్రియమైన మాటలు పలకడం, శాంతంగా ఉండడం, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడం, మంచి నడవడి ప్రవర్తన కలిగి ఉండడం, అలసత్వం లేకుండా ఉండడం, ఆశను జయించడం, శాయశక్తులా ఈ సంసారాన్ని దాటడానికి ప్రయత్నించడం, తనకు కావలసిన వస్తువులను ధర్మ మార్గంలో సంపాదించడం, సన్యాసులకు సేవ చేయడం యతి జీవితం గడపవలసిన విధానం ఇది. శూద్రునికి దాన ధర్మాలు చేయవలసిన అవసరం లేదు. కానీ యతుల పట్ల ఆదరం, భక్తి ప్రదర్శించిన దాన ధర్మాలు చేసిన ఫలం దక్కుతుంది. దారి తప్పిన బాటసారులను, యతులను కనిపెట్టి వారికి దాహం ఇచ్చి సేవ చేయడం శూద్రుని విధి. యతులకు వ్యాధి వస్తే వైద్యం చేయించడం, వారికి అన్నపానములు సమకూర్చి సేవ చేయడం వల్ల శూద్రునికి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. అన్ని వర్ణాల వారు తప్పక ఆచరించవలసిన సామాన్య ధర్మాలు: పరుల ధనమును ఆశించకుండా ఉండడం, అందరినీ తన వలనే ఆదరించడం, ఈ లోకంలో ఉన్న అన్ని వస్తువులను నీటిలో పుట్టే తరంగాలలాగా చూసి దీని మీద ఆసక్తి లేకుండా ఉండడం, సాటి ప్రాణుల మీద దయ కలిగి ఉండడం, సాటివారికి మేలు చేయడం, తాను చేసిన పుణ్యం తనతో వస్తుంది అని నమ్మడం అందరూ ఆచరించవలసిన ధర్మాలు. పొరపాటున ఎవరైనా తెలియక చెడ్డ పని చేసిన దానికి వారు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. జీవహింస చేసినప్పుడు దానికి తగిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. సాటి మనిషిని చంపిన వచ్చే పాపం అనేక సంవత్సరాలు భిక్షాటన చేసిన కానీ పోదు. మద్యపానం, గురుపత్నిని కోరడం లాంటివి ఘోరమైన పాపాలు. తన ప్రాణములు బలి ఇచ్చిన ఆ పాపములు పోవు. పై విషయాలు తెలుసుకుని పరలోక భీతితో, పాపభీతితో, దైవచింతనతో జీవితం గడపాలి. శూద్రునికి కఠినమైన నియమనిష్టలు లేవు కనుక అతని ధర్మ సూక్ష్మములను గ్రహించి ఉత్తమ లోకములు పొందవచ్చు. పరాశరుడు జరగబోయే కీడు ఎలా తెలుసుకోవాలి అన్నది వివరించాడు. ఉత్తర దిక్కున బంగారు వర్ణం కలిగి ఉన్నవానిని దక్షిణముఖంగా నిలిచి ఉండడం చూస్తే వానికి 3 సంవత్సరాలలో మరణం సంభవిస్తుంది అని తెలుసుకోవాలి. సూర్యబింబం తేజో విహీనంగా కనిపించిన వానికి 2 సంవత్సరాలలో మరణం సంభవిస్తుంది. వెన్నెలలో కనపడే తన నీడను చిల్లులు కనపడడం వెన్నెలలో కనపడే తన నీడలో చిల్లులు కనపడడం చూసిన వానికి 1 సంవత్సరంలో మరణం సంభవిస్తుంది అని తెలుసుకోవాలి. తన నీడ తల లేకుండా కనబడితే 6 నెలలలో మరణం సంభవిస్తుందని తెలుసుకోవాలి. చెవులను చేతులతో మూసినప్పుడు ఏ శబ్దము వినిపించక ఉంటే అతనికి నెల రోజులలో మరణం సంభవిస్తుంది అని తెలుసుకోవాలి. చెవులు ముక్కులు పనిచెయ్యక కళ్ళలో జీవం పోయి కనిపించిన అతనికి అది ఆఖరి రోజు అని తెలుసుకోవాలి. పైన చెప్పిన అరిష్టములు సంభవించినప్పుడు మానవుడు ధైర్యం కోల్పోకూడదు. ముందు జీవితం మీద కోరికను ఆశలను వదిలిపెట్టాలి. మనసు నిలకడగా ఉంచుకొని ఏకాగ్రచిత్తులై ధ్యానం చేసిన పరమాత్మ అనుగ్రహం పొందాలి. ఏకాగ్రచిత్తులై ధ్యానం చేసి పరమాత్మ అనుగ్రహం పొందాలి. అలాంటి వ్యక్తి మరణించిన మరుజన్మలో అతని కర్మఫలమును అనుసరించి విప్ర వైశ్య క్షత్రియ కులములలో సంపన్నుడై జన్మించి సుఖాలు అనుభవించి పరలోకంలో కూడా సుఖములు అనుభవిస్తాడు. ఆ జన్మ ఎత్తినప్పుడు అతనికి జ్ఞానోదయం కలుగుతుంది. ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ అశాశ్వతం, ఏదీ మన వెంట రాదు. అన్నింటికీ పుట్టుక మరణం తప్పవు. అలాంటి వాటికి వెంపర్లాడడం వృధా అని తెలుసుకుంటాడు. ఈ సంసారం దుఃఖమయం. అనంతమైన దుఃఖం తరువాత కొద్దిపాటి సుఖం లభిస్తుంది. దానికే మనం ఆనందపడతాం. వెంటనే దుఃఖం ముంచుకొస్తుందని తెలుసుకోలేం. కనుక ఈ సుఖముల మీద మమకారం పెంచుకోవడం వృధా అని ఆలోచించి ధర్మపరుడై జీవిస్తాడు. చేసిన పనికి ఫలితం తప్పక ఉంటుంది. చెయ్యని పనికి ఫలితం ఉండదు. కర్మఫలం తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు అనే సత్యాన్ని గ్రహిస్తాడు. కర్మఫలం తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. సత్కారముల వలన కలిగిన పుణ్యం సత్కార్యముల వలన కలిగిన పుణ్యం వల్ల స్వర్గ సుఖాలు అనుభవించి పుణ్యం క్షీణించిన పిదప జ్ఞానులు ఉన్న కుటుంబంలో పుట్టి దేవతలను, పితరులను, అతిథులను పూజిస్తాడు. గృహస్థాశ్రమం స్వీకరించి భార్యాపుత్రులతో సుఖాలు అనుభవించి తరువాత వైరాగ్యం పొంది తన వారిని వదిలిపెట్టి గురువులను సేవించి సాంఖ్యయోగ రహస్యాలను అభ్యసిస్తాడు. తరువాత సన్యాసాశ్రమం స్వీకరిస్తాడు. దేవాలయాలలో, కొండ గుహలలో నివసిస్తూ భిక్షాటనతో జీవిస్తాడు. రాగద్వేషాలను వదిలిపెట్టి సుఖ దుఃఖాలకు అతీతుడవుతాడు. అహంకారం వదిలిపెట్టి నిత్యము తృప్తిగా జీవిస్తాడు. ఎవరి ఆధీనంలో ఉండక ఒకచోట నిలువక తిరుగుతూ ఉంటాడు. చివరకు అక్షరతత్వాన్ని తెలుసుకొని పరమాత్మలో ఐక్యమైపోతాడు. అలాంటి సన్యాసులను సేవించిన శూద్రుడు కూడా తమ పాపాలను పటాపంచలు చేసుకొని పరమాత్మలో లీనమైపోతాడు. ఇతర వర్ణాల వారికి ఈ సౌలభ్యం లేదు. శూద్రులకు సేవకా ధర్మం కర్తవ్యం కనుక పవిత్రులైన సన్యాసులను సేవించిన సునాయాసంగా ముక్తిని పొందగలుగుతాడు. జనులందరూ మోక్షాసక్తులే అయినా శూద్రులకు సులభంగా మోక్షప్రాప్తి కలుగుతుంది. కానీ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు కూడా తమ ఇంద్రియములను నిగ్రహించి మోక్షమును పొందగలరు. కానీ అన్నింటికీ ముందు తమ పాప ప్రవర్తన వదిలి సన్మార్గంలో నడవాలి. పాపచింత కలవారికి జ్ఞానమార్గం కనపడదు. తరువాత మంచి గురువులను ఆశ్రయించి వారు ఉపదేశించినది ఆచరణలో పెట్టాలి. మంచి గురువు దొరికాడు జ్ఞానోదయం జరిగిందని గర్వించకూడదు. అలా గర్వించినవాడు తిరిగి పాపకూపంలో పడిపోతాడు. అసలు జ్ఞానం కలిగింది అన్నదానికి నిదర్శనం పాపం లేకుండా ఉండడమే. మనిషికి జ్ఞానం కలిగే కొలది శాంతగుణం అలవడాలి, గర్వం నశించాలి. అప్పుడు గురువులకు సేవ చేస్తూ ముక్తిని పొందగలుగుతాడు. మానవుడు తమ ఇంద్రియములను అదుపులో పెట్టుకోవాలి. పైన చెప్పిన వాటిని ఆచరించు యుక్తుడైన వాడికి పరమాత్మ సాక్షాత్కారం లభిస్తుంది. యుక్తుడు కాని వాడికి పరమాత్మ సాక్షాత్కారం లభించదు. దీనిని సాంఖ్యమార్గం అంటారు. సాంఖ్యమార్గమున నడుస్తూ అహంకారం గర్వం వదిలి సేవిస్తూ గురువులను అహంకారం గర్వము వదిలిపెట్టి గురువులను సేవిస్తూ ముక్తిని పొందాలి. సన్యాసాశ్రమం బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు మాత్రమే పరిమితం. శూద్రులకు మాత్రం సన్యాసులను సేవించడం వల్ల ముక్తి లభిస్తుంది. బంగారు కొండ పక్కన ఉండే కాకి కూడా బంగారంలా మెరుస్తుంది. అలాగే పవిత్రుడైన సన్యాసి సాహచర్యం చేసిన వ్యక్తి పవిత్రుడవుతాడు. కనుక శూద్రునికి సన్యాసాశ్రమం తపస్సు చేసి పుణ్యం ఆర్జించవలసిన అవసరం లేదు అని పరాశరుడు తన శిష్యులకు చెప్పాడు అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. మిగిలిన అంశాలు ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.